హాయ్ అండి, అందరికీ నమస్తే. ఏంటంటే మా ఆయన బిర్యానీ కొనుక్కొచ్చాడు. ఇంకెందుకులే, ఇద్దరమే కదా వంట చేసుకోవడం ఎందుకులే అని ఇగో బిర్యానీ థమ్సప్ తెచ్చాడు. ఇగో ముక్కలు కూడా బాగానే ఉన్నాయి, ముక్కలు ఏరుతున్నాడు. నాకేం మూడు ముక్కలు, నాకేం ఎక్కువ ఇస్తాడు ముక్కలు, మా ఆయన ఒకటే తింటాడు. ఎందుకంటే నాకు చికెన్ అంటే ఇష్టమని నాకే ఎక్కువ ఇస్తాడు అనమాట. అదిగో మా ఇద్దరికి పెడుతున్నాడు అన్నం. నేను ఎక్కువ తింటానా, నువ్వు ఎక్కువ తింటా? నాకు ఎక్కువ వద్దు, నేను కొంచెమే తింటా. అయ్యో చూడండి, ముక్కలు మాత్రం బాగానే వచ్చినాయండి. నూట యాభై రూపాయలు అంట. మా ఇద్దరికి సరిపోద్ది, తినలేము కూడా అదంత అన్నం. అయ్యో థమ్సప్, థమ్సప్ పోసుకోవా? అయ్యో థమ్సప్ పోసుకుంటాడు. మా ఆయనకి ఏంటంటే మందు అలవాటు లేదు, అందుకని థమ్సప్పే తాగుతాడు బిర్యానీ తెచ్చుకున్నప్పుడల్లా. మందు అలవాటు లేకపోతే అదృష్టమే కదండి. చూడండి అగో థమ్సప్, ఆ థమ్సప్ కూడా కాదు, ఏంటిది అది, కుక్కుకోవాలంట.
కుక్కో
కుక్క కాల కుక్క కాల నాకు చెప్పడం రావట్లేదండి.
నేను మాట్లాడాను. సరే. ఆ, ఆ.
నాకు కూడా ఈ ముక్కలు ఏంటి, అబ్బో నాకు లెగ్, అయ్యో.
హలో, నీకు రెండు ముక్కలు, నాకు
చూడండి, నీకు రెండు ముక్కలు నాకు రెండు ముక్కలు అట్ట. బాగుందా?
సూపర్.
రోజు మేము రెండు ఒకసారి బిర్యానీ తెచ్చుకొని తింటున్నాం, ఇద్దరమే కదా, వంట చేసుకోవట్లేదు. ఇద్దరం పనికి పోతున్నాం, డ్యూటీకి వెళ్ళి రావడం, తెచ్చుకొని తినడం, పడుకొని నిద్రపోవడం. ఇంట్లో జనం అలవాటు అయిపోతే ఇంకిద్దరుంటే ఏం చేసుకోలేమండి. ఇంకా అంటే ఉన్నదనుకో అమ్మాయి వండేది ఏదో ఒకటి, అందుకు ఇంకిద్దరం డ్యూటీకి వెళ్ళి రావడము, ఇంక వంట చేయలేక ఒకరోజేమో చికెన్ తెచ్చుకుంటాం, ఒకరోజేమో ఇగో బిర్యానీ తెచ్చుకొని తింటున్నాం. లైక్ చేయండి, షేర్ చేయండి, గంట సిమ్ములు కొట్టండి. పక్కనే ఉంటుంది చూడండి గంట సిమ్ములు. వీడియోలు చూస్తున్నారు కానీ గంట సిమ్ములు కొట్టండి. మీరు గంట సిమ్ములు కొడితేనే కదండి మా వీడియోలు వెళ్తాయి పైకి, లేకపోతే వెళ్ళవండి. జనవరి శుభాకాంక్షలు అండి అందరికీ. మేము కేక్ కూడా తెచ్చుకున్నామండి. కేక్ ఇంకా కట్ చేయలేదు, పన్నెండింటికంటే కట్ చేస్తారంట మా ఆయన. పన్నెండింటికి కట్ చేస్తాం. హ్యాపీ న్యూ ఇయర్ అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, గంట సిమ్ములు కొట్టండి.
ఇంకో ఉల్లిపాయలు ఉడదీస్తున్నాడు. ఉల్లిపాయలు ఏందే తిండ అనమాట. నేనేమో వీడియో తీస్తున్నా, తీసిన తర్వాత నేను తింటా. హాయ్ అండి, జనవరి జనవరి శుభాకాంక్షలు అండి అందరికీ.
రేపు వెళ్ళను, సెంటర్కి ఇంటికాడే ఉంటా.